నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకు ముందు నుంచి మనం మహామొగ్గలాన బంతే గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. ఒకానొక సమయంలో మహామొగ్గలాన బంతే రాజగిరి సమీపంలో ఒక అరణ్యక కుటీరంలో నివసిస్తూ ఉన్నాడు. ఒకరోజు రాత్రి ఒక దొంగ నగరంలో నగలు దొంగిలించి తెల్లవారుజాము అవుతుండగా స్థవిరుని కుటీరం వైపుగా వచ్చి కుటీరం ముందు కూర్చొని, ఈ కుటీరంలో ఈ సొమ్మును దాస్తే సురక్షితంగా ఉంటుంది అని ఆలోచించాడు. ఆ సమయంలో మహామొగ్గలాన తేరుడు చారికకు వెళ్ళి ఉండడంతో లోపల ఎవరూ లేరని భావించి లోపల నగలను దాచి ఒక మూల పడుకొని నిద్రపోయాడు. తెల్లవారుతుండగా తేరుడు వచ్చి కుటీరంలో చూడగా ఆ దొంగ నిద్రపోతూ కనిపించాడు. మహామొగ్గలాన బంతే ఆ దొంగను నిద్రలేపి, నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. అతని సమాధానాలు అనుమానాస్పదంగా ఉండడంతో ఈ వ్యక్తిని బయటకు పంపించి వేయడం ఉచితమని భావించి బయటకు పొమ్మని ఆదేశించాడు. ఆ దొంగ తన దొంగ సొత్తుతో అక్కడి నుంచి పారిపోయాడు. కొద్దిసేపటికే కొందరు నగరవాసులు శూలాలు కర్రలు చేతబట్టి దొంగను వెతుక్కుంటూ అక్కడికి వచ్చారు. దొంగ గురించి అడిగారు. మహామొగ్గలాన తేరుడు కుటీరాన్ని వెతికి అక్కడ ఏ ఆచూకీ లభించకపోయేసరికి దొంగ వెళ్ళిన దిశ వైపు వెళ్ళిపోయారు. ఆ సమీపంలోనే దొంగను పట్టుకొని బంధించి పట్టుకుపోయారు. అయితే మొగ్గలానుడు ఆ తర్వాత రోజు భగవానుని వద్దకు వెళ్ళాడు. నమస్కరించి ఆయనకి ఓ పక్కన కూర్చొని ఈ దొంగ విషయం తెలిపాడు. అప్పుడు భగవానుడు తన ఇంతకుముందు జరిగిన జాతక స్టోరీని వివరిస్తాడనమాట. పూర్వం బ్రహ్మదత్తుడు వారణాసిని పాలించే కాలంలో బోధిసత్వుడు శ్మశానంలో ఒక వనదేవతగా జన్మించి సమీపంలోని ఒక వేప చెట్టు మీద నివసించసాగాడు. ఒకరోజు ఒక దొంగ నగరంలో దొంగతనం చేసి ఆ వేప చెట్టు కింద సొత్తుని దాయడానికి గొయ్యి తవ్వసాగాడు. చెట్టు పైన ఉన్న బోధిసత్వుడు ఆ దొంగతో, రాజభటులు తరుముకొని వస్తున్నారు, నీవు ఇక్కడి నుండి పారిపో అని చెప్పాడు. ఆ దొంగ వెంటనే అక్కడి నుండి పారిపోయాడు. కొద్దిసేపటికి నగరవాసులు అక్కడికి వచ్చి చెట్టు కింద ఉన్న గొయ్యిని చూసి దొంగ దగ్గరలోనే ఉన్నాడని తెలుసుకొని ఆ దగ్గరలోనే అతన్ని పట్టుకున్నారు.
ఆ పట్టుకున్న సమీపంలో ఉన్న మరో వేప చెట్టు కొమ్మలను విరిచి అతన్ని బాదుకుంటూ నగరంలోనికి తీసుకొని వెళ్ళారు. అప్పుడు బోధిసత్వుడు నివసిస్తూ ఉన్న వేప చెట్టు పక్కన ఉన్న రావి చెట్టుపై నివసిస్తున్న మరో దేవత, ఆ దొంగను ఎందుకు హెచ్చరించి పంపావు? అతడు ఎక్కువ దూరం పారిపోయి ఉంటే ఆ రాజభటులకు దొరికేవాడు కదా, అంటే దొరికేవాడు కాదు కదా, దొంగకు సహాయం చేసినట్టు అయ్యేది కదా అని అడిగాడు. మిత్రమా, అతడు దొరికిపోతాడని నాకు తెలుసు. నేను ఉన్న చెట్టు కింద దొరికితే ఈ వేప కొమ్మలను విరిచి అతన్ని కొట్టేవారు. ఈ వేప కొమ్మలు నాశనం కావడం నాకు ఇష్టం లేదు, అందుకనే హెచ్చరించాను అని బోధిసత్వుడు చెప్పాడు. అప్పుడు ఆ రావి చెట్టు మీద ఉన్న దేవత బోధిసత్వుని ముందు చూపుకి ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత ఈ గాథను తెలపడం జరిగింది. శంకించవలసిన దానిని శంకించి వీరులు భవితను భయం లేకుండా చేసుకుంటారు. ఆ భయం లేని ధీరులు ఇహపరాలను దాటెదరు. సో కొన్నిసార్లు కొంతమందితోటి దగ్గరగా ఉండకూడదు. మహామొగ్గలాన బంతే అతన్ని వెంటనే పంపించి వేయడం వల్ల తను కూడా ఆ ఆపద నుంచి తప్పించుకున్నాడు. లేకపోతే కొన్నిసార్లు అతడి మీద కూడా నిందపడే అవకాశం ఉంటుంది. అందుచేత పాపులకి దూరంగా ఉండాలి. ఒకసారి విమల వైశాలి నగరంలో రూపాన్ని ఉపాధిగా చేసుకొని, అంటే విమల అనే స్త్రీ వేశ్య అన్నమాట, వేశ్య వృత్తిని చేస్తూ ఉంటుంది. తన రూపాన్ని ఉపాధిగా చేసుకొని జీవించే ఒక ఇంట జన్మించింది. ఒకరోజు మహామొగ్గలాన తేరుడు వైశాలి వీధుల్లో భిక్షాటనకు వచ్చాడు. విమల ఆయన పట్ల ఆకర్షితురాలై ఆ మహాతేరుని ఆకర్షింప ప్రయత్నించింది. కానీ మహాతేరుడు చలించలేదు. ఆమెకు అశుభ స్కందాలు అనుభూతికి వచ్చే విధంగా అశుభ విభావన ముఖేన అని ధర్మోపదేశం చేశాడు. అంటే ఈ శరీరంలో ఉన్న అశుభాన్ని చూడాలి, శుభం అనేది లేదు. ఏదైతే అందంగా కనిపిస్తుందో అది నిజంగా అందం కాదు అని ఉపదేశించాడు. ధర్మం వింటూనే ఆమెలో ప్రజ్ఞ మేలుకొంది. తన మురికి జీవితం పట్ల సిగ్గుపడింది. పూర్వ జీవితాన్ని వదిలి ఉపాసకురాలుగా కొన్నేళ్ల పాటు పవిత్ర జీవనం గడిపింది. పంచశీలాలను పాటిస్తూ అష్టాంగ మార్గాన్ని అనుసరించింది. విమలమైన జీవితాన్ని గడపసాగింది విమల. ఆ తర్వాత మహాప్రజాపతి గౌతమి ద్వారా సంఘంలో ప్రవజ్య తీసుకుంది. మహాప్రయత్నంతో నిరంతర విపశ్యన సాధన చేస్తూ శరీరం యొక్క అనిశ్చతను అణువణువున అనుభూతి చెందింది. ఒకరోజు సంస్కారాలన్నీ హరించుకుపోగా ఆశ్రవరహితై అర్హంతురాలయ్యింది. ఆమె ధర్మచారిక చేస్తూ తన పూర్వ జీవితాన్ని అనుభవాన్ని ఇప్పటి ధర్మశీతలాన్ని పోల్చుకుంటూ ఆమె చెప్పిన గాథలు ఇలా వెలుగులోకి వచ్చాయి. పలికిన పలుకులు చాలామందికి ఆదర్శప్రాయమయ్యాయి. రూపమా ఆదియపు రూపమై ఉండే, తనువ అది హరిచందన సమమయ్యే, ధనముల గాదెబోసిన మనులుండే, యశముల పాకెను దిశ దిశలందు గర్వమా ఆకాశ పర్వతమంత ఉండేది, ధర్మమా లేదింత దరిదాపు కూడా, వలపన్ని దాగిన బోయవాని వలె వేచితి విటులకై వేశ్యగా పుట్టి. సో ఆ రూపం పైన చాలా ఈ గర్వం ఉండేది నాకు. ఇంకా ధనం కూడా నా చుట్టూ చాలా ఉండేది. ధర్మం మాత్రం నాకు దరిదాపులో కూడా లేదు. నేను వలపన్ని చాలామందిని నా వైపు లాక్కునేదాన్ని వేశ్యగా పుట్టి అని చెప్పింది. ఇంకా సరసోక్తులు విసిరి చిరునవ్వు చిలికి చిందించి సొగసులు వలకించి హోయలు ముగ్గులో దించితి మోహమూర్తులను మగ్గితి కామపు అగ్గిలో పుణ్యపారమితల ఫలంగాను దొరికే దుర్లభమగు ధర్మం నాకు ప్రవజ్యగుంటి పాపధనము వదిలి తల బోడి చేసి తిని తల బిరుసు వదిలి సంగాటి గట్టితి సకలము వదిలి. సంగాటి అంటే చీవరాలు. ఇప్పుడు భిక్షమెత్తుచుంటి ముక్తిని కోరి. సో ఇలాగా ఆమె తన లోపల ఉన్న అన్ని ఆశ్రవాలను పోగొట్టుకొని శీతలమైన నిర్వాణ శాంతిని చేకూర్చుకుంది అని తేరీగాథలో చెప్పడం జరిగిందనమాట. ఆ తర్వాత ఒకసారి పుబ్బారామ విహారం నిర్మాణంలో మహామొగ్గలాన తేరుడు కూడా సహాయం చేస్తాడు. విశాఖ మాత విహారాన్ని నిర్మించే సమయంలో భగవానుడు శ్రావస్తి నుండి ధర్మచారికకు బయలుదేరాడు. ఆ సమయంలో అంటే ఆ విషయం తెలుసుకున్న విశాఖ భగవానుణ్ణి ఆగవలసిందిగా ప్రార్థించింది. విహార నిర్మాణ సలహా కోసం అర్థించింది. నిర్మాణ విషయాలు తథాగతునికి అంత ముఖ్యమైనవి కాదు కదా. భగవానుడు అత్యవసరంగా ధర్మచారికకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు విశాఖమాత ఆ పని కోసం మరెవరినైనా వినియోగించమని ప్రార్థించింది. అప్పుడు భగవానుడు, విశాఖ, నీవు ఎవరిని కోరుకుంటే వారు ఆగగలరు అని చెప్పాడు. అప్పుడు విశాఖమాత మహామొగ్గలాన బంతేను ఎంచుకుంది. మొగ్గలాన భగవానుడి వంక చూశాడు. భగవానుడు మౌనంగా తన అంగీకారాన్ని తెలిపాడు. అప్పుడు మహామొగ్గలాన భంతే మరియు ఆయన 500 మంది శిష్యులు పుబ్బారామంలోనే ఆగిపోయారు. మహాస్థవిరుడు తన బుద్ధి బలంతో క్రింది అంతస్తులోని 500 గదులు, పై అంతస్తులోని 500 గదులను అనుకున్న సమయం కన్నా ముందుగానే పూర్తి చేయించగలిగాడు. ఒకసారి వారణాసి పట్టణంలో ధర్మం పట్ల శ్రద్ధ గల కుటుంబంలో నందీయుడనే పుణ్యాత్ముడు జన్మించాడు. సమయం దొరికినప్పుడల్లా కూడా సంఘారామానికి వెళ్ళి భిక్షువులకి సేవ చేసేవాడు. ఆరామ పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టేవాడు. దానితో ధర్మశ్రవణ లాభం పొందేవాడు. యుక్త వయసు రావడంతో తల్లిదండ్రులు వివాహ సంబంధాలు చూడసాగారు. రేవతి అనే కన్యతో వివాహ సంబంధాలు జరపసాగారు. రేవతి రూపవతే కానీ ఆమెకు ధర్మం పట్ల ఆసక్తి లేదు. ఏనాడు ఏ భిక్షువుని దర్శించలేదు, ఏ భిక్షువుకి దానం చేయలేదు. ఈ విషయం తెలిసిన నందీయుడు వివాహానికి అంగీకరించలేకపోయాడు. రేవతి తల్లిదండ్రులు నందీయుని వంటి సుగుణ సంపన్నుని వదులుకోదలుచుకోలేదు. భిక్షు సంఘాన్ని తమ ఇంట భోజనానికి ఆహ్వానించి వారి సేవకు రేవతిని నియమించారు. రేవతి భిక్షువుల ఆగమనాన్ని ముందే, అంటే వాళ్ళు రాకముందే ఇంటిని అలికి ముగ్గులు పెట్టింది. వారి భిక్షాపాత్రలను అందుకొని వాటిని మంచి నీటితో నింపింది. వారికి తగిన ఆసనాలను సమకూర్చింది. సమయానికి భోజనాదులు వడ్డించింది. తర్వాత ధర్మశ్రవణం చేసింది, అంటే ధర్మాన్ని విన్నది. ఇలా ఆమెలో ధర్మం పట్ల ఆసక్తి కలిగింది. దాంతో నందీయుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. ఇద్దరూ ధర్మం పట్ల శ్రద్ధ కలిగి దాంపత్య జీవనం సాగించారు. కొన్నాళ్లకు నందీయుని తల్లిదండ్రులు మరణించారు. ధన సంపద అంతా నందీయుని చేతికి వచ్చింది. ఆయన భిక్షు సంఘానికి ప్రతిరోజు భిక్ష సమర్పించడానికి తన ఇంటి ద్వారం తెరిచే ఉంచాడు. భగవానుడు ధర్మోపదేశాలు విస్తృతం చేయడానికి ఇసిపట్టణ సారనాథిలోని ఆరామాన్ని నిర్మించి తథాగతునికి సమర్పించాడు. అందులో భిక్షు ప్రముఖులు విహరిస్తూ ధర్మ తరంగాలను నలుమూలలా విస్తరింపజేశారు. ఒకసారి మహామొగ్గలాన భంతే తావతింస దేవలోకం ధర్మచారిక కోసం వెళ్ళాడు. ఆయన అక్కడొక అద్భుతమైన దివ్య భవంతిని చూశాడు. అందులో ఎవరు నివసించకపోవడం గమనించాడు. చుట్టూ కొందరు దేవతలు ఆ భవనాన్ని పహారా కాస్తుండడంతో మహాతేరుడు వారిని, ఈ దివ్య భవనంలో ఎవరూ లేరు, ఇది ఎవరి కోసమని అడిగాడు. వారు మహాతేరునికి నమస్కరించి, భంతే, ఇది నందియుని కోసం. ఆయన ఎప్పుడైతే ఇసిపట్టిన సారనాథులో భగవానుడి కోసం ఆరామాన్ని నిర్మించాడో అప్పుడే మేము ఈ దివ్య భవనాన్ని ఆయన కోసం నిర్మించాం. ఆయన మట్టి పాత్రను వదిలి బంగారు పాత్రను చేపట్టు విధంగా మానవ జన్మను వీడి ఈ దివ్యలోకంలో జన్మించనున్నాడు. మేము ఆయన సేవ కోసం నిరీక్షిస్తూ ఉన్నాము. ఆయనను దర్శనం చేసుకోవాలని మాకు కుతూహలంగా ఉంది అని చెప్పారు. మహామొగ్గలానుడు వారితో సహా సారనాథ విహారానికి చేరుకొని ఆ దేవతలకు నందిని దర్శనం చేయించాడు. వారు నందినికి శుభం పలుకుతూ అదృశ్యమయ్యారు. తర్వాత మహాతేరుడు భగవానుడి చెంతకు వెళ్ళి నమస్కరించి, భంతే భగవాన్, కళ్యాణకరమైన కర్మలను ఆచరించే భూలోకవాసులకు దేవలోకంలో దివ్య సంపత్తి ముందుగానే ఉత్పన్నమై సిద్ధంగా ఉంటుందా అని అడిగాడు. పుత్ర, నీవే చూసి వచ్చావు కదా, మరలా నన్ను అడగటం ఎందుకు అని భగవానుడు అడగ్గా మొగ్గలాన తేరుడు ఇలా చెప్పాడు. ఇల్లు వదిలి ఒక గృహస్థుడు దీర్ఘకాలం ఏ తీర్థయాత్రలకు తిరిగి వచ్చినప్పుడు అతని బంధుగణం ఎలా స్వాగతం పలికి సేవలు చేయడానికి సిద్ధమవుతారో అలా పుణ్యం చేసుకున్న వారికి స్వాగతం పలకడానికి, సేవలు చేయడానికి దేవతలు సిద్ధంగా ఉంటారు.